అందరికీ నమస్కారం. నా పేరు భావరాజు పద్మిని. నేను ఆయ్ మాది నర్సాపురం అండి అనే కథల్ని తీసుకుని వచ్చాను. ఈ కథల గురించి మీకు చెప్తాను. నర్సాపురంతో నాకున్న అనుబంధం గురించి కూడా చెప్తాను. నర్సాపురంలో కిరసనాయల పంతులు గారు ఉండేవారండి. ఊరి మొదట్లో వారికి ఒక పెట్రోల్ బంక్ ఉండేది. వారి మనవరాల్ని నేను. అయితే ఈ నర్సాపురం యొక్క విశిష్టతని గురించి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పుస్తకాన్ని నేను తీసుకురావడం జరిగింది. ప్రతి కథ వెనకాల ఎంతో పరిశోధన ఉందండి మొదటి నుంచి. ఎందుకంటే నర్సాపురంలో ఉన్న కొంతమంది ప్రముఖులు కానీ, కొన్ని సంస్థలు కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ వీటి ప్రాధాన్యతని కాలక్రమంలో మనం మర్చిపోతున్నాము. ఎప్పటి నుంచో డచ్ వారు, ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు వీరందరూ వచ్చి ఈ నగరం ఒక వెలుగు చూసిందండి. ఈరోజు ఈ నగరం చరిత్రని ఒకవేళ ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఈ పుస్తకం చదివితే సరిపోతుందని నాకు అనిపించింది. అసలు నర్సాపురానికి మొదటి పేరు నరసింహపురం అండి. నృసింహపురం అనేవారు. ఎందుకంటే అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామివారి వల్ల, ఈ స్వామివారి వల్లే ఆ పేరు వచ్చింది. ఎందుకంటే అప్పట్లో అంతర్వేది రావాలంటే అందరూ నరసాపురం వచ్చి రేవు దాటి పంటిలో కానీ, లేకపోతే లాంచీలో కానీ, లేకపోతే పడవల్లో కానీ ఇక్కడికి వచ్చేవారు. అందుకని నరసింహపురం కాలక్రమంలో అదే నరసాపురం అయింది. మరి అలాంటప్పుడు ఈ కథల్లో నరసింహస్వామి వారి చరిత్ర లేకపోతే ఎలాగండి? అందుకే నేను ఈ కవర్ పేజీ కూడా నరసింహస్వామి వారిది పెట్టాను. అండ్ లోపల కూడా నరసింహస్వామి వారి ఫోటో పెట్టాను. ఇది కాకుండా ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం మేము ఉండే హైదరాబాద్లో కాకుండా ప్రత్యేకించి ఇక్కడ అంతర్వేదిలో జరగాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చి మొదటి పుస్తకం, ఈ పుస్తకం మొదటి ప్రతిని స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేశానండి. కాబట్టి ఈ రోజున ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున. మీరందరూ ఈ పుస్తకాన్ని చదివి ఆదరిస్తారని ఆశిస్తూ కృతజ్ఞతలు. నమస్తే.